Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బెంగళూరు ఫామ్ హౌస్లో గుట్టు చప్పుడు కాకుండా జరుగుతున్న రేవ్ పార్టీపై పోలీసులు మెరుపుదాడులు చేసి నిర్వహించారు. ఈ పార్టీని హైదరాబాద్ చెందిన ఓ వ్యక్తి ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. కర్ణాటక సిసిబి పోలీసుల బృందం ఈ పార్టీని భగ్నం చేసింది. ఇందులో ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక ఎమ్మెల్యే కూడా ఉన్నారని ప్రచారం జరుగుతుంది. తెలంగాణతో పాటు బెంగళూరు చెందిన 100కు మంది పైగా ప్రముఖులు పాల్గొన్నట్టు పోలీసులు గుర్తించారు. వీరిలో పలువురు టీవీ నటులే కాకుండా మోడల్స్ కూడా ఉన్నట్లు గుర్తించారు. ఈ మోడల్స్ మొత్తాన్ని బాంబే నుంచి తిప్పినట్టు సమాచారం. అయితే మొత్తంగా 25 అమ్మాయిల్ని ఇక్కడ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే హైదరాబాద్కు చెందిన వాసు అనే వ్యక్తి తన పుట్టినరోజు వేడుకలను బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో ఏర్పాటు చేశారు. అయితే గట్టిగా పార్టీ ఇస్తామని ఇక్కడ తన ఫ్రెండ్స్ మొత్తాన్ని రమ్మన్న పరిస్థితి నెలకొంది. జిఆర్ ఫామ్ హౌస్లో బర్త్డే పార్టీ పేరుతో పెద్ద ఎత్తున మందుతో పాటు డ్రగ్స్ అందజేశారు. హైదరాబాద్కు చెందిన గోపాల్ రెడ్డి అనే వ్యక్తి పేరుతో ఈ ఫామ్ హౌస్ బుక్ అయినట్లు పోలీసు విచారణలో తేలింది. రేవ్ పార్టీలో డ్రగ్స్, కొకైన్ భారీ ఎత్తున లభ్యమయ్యాయి. అలాగే ఏపీకి చెందిన ఓ ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్న జాగ్వార్ కార్ అక్కడ ఉండటం గమనార్హం. అయితే ఇక్కడ ఈ పార్టీలో ఆ ఎమ్మెల్యే కూడా పాల్గొన్నట్టు ప్రచారం జరుగుతుంది. ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు కేసు నమోదు కూడా చేశారు ఆ జాగ్వార్ కార్పై. ఘటనా స్థలంలో 17 గ్రాముల కొకైన్తో పాటు మర్సిడీస్ బెంజ్, ఆడి, జాగ్వార్తో సహా 15 ఖరీదైన కార్లు, పలు కీలక వస్తువులను, మొబైల్ ఫోన్లను స్వాధీనం చేస్తున్నారు పోలీసులు. అయితే ఈ పార్టీలో సీనియర్ నటి, క్యారెక్టర్ ఆర్టిస్ట్ హేమ కూడా ఉందని మార్నింగ్ అంతా ప్రచారం జరిగింది. ఆమెను కూడా పోలీసులు అదుపు తీసుకున్నట్టుగా సోషల్ మీడియాలో, ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వార్తలు జోరుగా సాగాయి. ఈ వార్తలు బాగా వైరల్ కావడంతో నటి హేమ సోషల్ మీడియా ద్వారా స్పందించింది. ఈ మేరకు ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. అందులో నేను అన్ని ఆన్లైన్లోనే ఉన్నాను, నేను మంచిగా ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, నా మీద ఫేక్ న్యూస్ వస్తుంది, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్ నా ఫామ్ హౌస్లో ఉన్నాను, ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తుంటే నా మీద ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నారంటూ ఆవిడ కాస్త అసహనానికి, ఎమోషనల్కి లోనయ్యారని చెప్పొచ్చు. అవన్నీ నమ్మొద్దంటూ ఒక వీడియో రిలీజ్ చేసింది హేమ. సో దీంతో ఈ పార్టీకి ఆమె హాజరయ్యారనే వార్తలకు చెక్ పడిందని చెప్పాలి. మరి ఈ పార్టీలో పాల్గొన్న ఆ నటీనటులు ఎవరో తెలియాలంటే కాస్త వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళంతా పోలీస్ కస్టడీలో ఉన్నారు. సో ఎమ్మెల్యేలు వాళ్ళంతా ఉన్నారు కాబట్టి ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పే అవకాశం ఉంది. ఈ పార్టీలో 30 మంది అమ్మాయిలు, 70 మంది అబ్బాయిలు పాల్గొన్నారు. వీరంతా హైదరాబాద్ నుంచి బెంగళూరు విమానంలో తరలి వెళ్ళినట్టుగా ఒక స్పెషల్ జెట్లో వెళ్ళినట్టు తెలుస్తుంది. ఈవెంట్ కోసం ఫామ్ హౌస్ నిర్వాహకులకు 30 నుంచి 50 లక్షల వరకు చెల్లించినట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కేసు నమోదు చేయడంతో విచారణలో పలు కీలక విషయాలు వెలుగులో వచ్చే అవకాశం ఉంది. ఈ పార్టీ వెనుక సూత్రధారులు ఎవరని తెలుస్తుంది. పట్టుబడిన వారి నుంచి నార్కోటిక్ పరీక్షల కోసం నమూనాలను పంపించారు పోలీసులు. సో చూస్తూనే ఉండండి hashtagu.